Hello guys, welcome back to my channel Lavanya Lakku. So ఇవాళ వీడియో ఏంటి అంటే, మేమైతే నైట్ టైం సిటీ చూడడానికి బయటకు వెళ్తున్నాము. సో మేము ఎలా ఎంజాయ్ చేస్తాము ఏంటి, అండ్ ఈ నైట్ టైంలో మేము ఏ ప్లేసెస్ కవర్ చేస్తున్నాము ఈ వీడియోలో చూసేయండి.
Let's go.
చూడండి, మా పాప కూడా బాగా ఎగ్జైట్ అవుతుంది అనమాట. So let's see how it goes and how we're going to spend our day. Come on, let's go. Tata. And మేమైతే లేట్ నైట్ స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే ఆ టైంలో ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది. సో that time save అవుతుంది అన్న పాయింట్లో లేట్గా స్టార్ట్ అయ్యాము. అండ్ మా అత్తయ్య అయితే ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద buildings, I mean like 30 floors, 25 floors, ఆ బిల్డింగ్స్ చూసి షాక్ అవుతుంది అనమాట. లైక్ ఇంత పెద్ద బిల్డింగ్స్ ఇక్కడ ఎలా కన్స్ట్రక్ట్ చేశారు ఏంటి అనేది. సో అది తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
ముందు కింద ఈ సైజ్ వేస్తే పైకి పోయే లోపల ఈ సైజ్ వస్తుంది. రాడ్డు తగ్గిస్తారు, అన్నీ తగ్గిస్తారు పైకి పోయేటప్పటికి. మన కింద బేస్మట్టం కావాలి ఫస్ట్. బేస్మట్టం నిలదొక్కుంటే పైన ఆటోమేటిక్గా దేని బరువు, ఇప్పుడు బిల్డింగ్ అంతా ఒకటే మోయదు కింద, ఏ ఫ్లోర్ ఆ ఫ్లోరే బరువు మోసేది.
ఈ బిల్డింగ్ కడుతున్నాడు. 2019లో ఇది కొండ.
అవునులే.
2022, 21, 22 కల్లా కొండను మొత్తం తవ్వేసింది.
ఇదా ఎదురుగుండేదా?
కట్టేది ఆరో రియాలిటీ, అరవింద్ వాళ్ళది ఇది. ఆరో రియాలిటీ కన్స్ట్రక్షన్స్ వాళ్ళే.
నెల్లూరులో కూడా ఉన్నాయి కదా, మేనకూరులో ఒకటి అరవింద.
చాలా వాళ్ళదే మొత్తం, ఆరో మొత్తం వాళ్ళదే.
వాళ్ళదే ఉంటుంది.
ఇక్కడ ఎవరు ఉంటారు?
మనుషులు ఉంటారు.
ఆ కొండ ఉన్నది, ఆ కొండ మొత్తం
రాజశేఖర రెడ్డి వాళ్ళ రిలేటివ్.
అన్ని కంపెనీస్ ఉంటాయా? ఏం కంపెనీస్?
మైండ్ స్పేస్ అంటేనే చూడు, బిజినెస్ పార్క్ అది. ఎంప్లాయీస్, Software companies మొత్తం మైండ్ స్పేస్ లో ఉంటాయి.
companies. ఇది క్వాల్కామ్ స్టార్టింగ్ లో.
సో ఫస్ట్ అయితే మేము మైండ్ స్పేస్ లోపలికి వెళ్ళాము, అక్కడ ఉన్న కంపెనీస్ అన్నీ చూపిద్దామని చెప్పి. అండ్ మాకైతే అక్కడ ఆంధ్ర సైడ్ ఇలా ఉండదు, because that is not that developed. Hyderabad అంటే మనకి హైటెక్ సిటీ కాబట్టి, సో that companies ఎక్కువ ఉంటాయి, software companies, IT, non IT.
అన్ని కంపెనీలు.
So అవన్నీ ఒకసారి చూపిద్దామని చెప్పి ఇలా మైండ్ స్పేస్ లోపలికి అయితే వచ్చేసాము. అండ్ నెక్స్ట్ అయితే మేము కేబుల్ బ్రిడ్జ్ చూడడానికి వచ్చేసాము. So cable bridge and along with that ఆ దుర్గం చెరువు, ఆ కంప్లీట్ వ్యూ చూడడానికి వచ్చాము. సో కార్ పార్క్ చేసుకుని బ్రిడ్జ్ మీద ఇలా వాక్ చేసుకుంటూ వెళ్ళాము.
అండ్ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసి జస్ట్ అట్లా వ్యూ అంతే. అండ్ అక్కడ నుంచి అయితే సెక్రటేరియట్ చూడడానికి వెళ్ళాము. I mean the Necklace Road అవన్నీ. సో అలా వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని మొత్తం చూసామన్నమాట. అండ్ అక్కడ నుంచి ట్యాంక్ బండ్ సైడ్ కూడా వెళ్ళాము. అక్కడ కాసేపు దిగేసి అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము అక్కడ కూడా. సో నైట్ టైం కాబట్టి వెదర్ అంతా బాగా కూల్గా ఉన్నింది. ఆ కూల్ బ్రీజ్ కొంచెం ఓకే అనిపించింది. బట్ నార్మల్ టైమ్స్లో వెళ్తే ట్రాఫిక్ వల్ల will not be that comfortable. So మేమైతే రైట్ టైంలోనే వెళ్ళాము కొంచెం సిటీని చూడడానికి అని అనిపించింది మాకు. మీలో ఎవరైనా ఇలా వెళ్ళాలనుకుని ప్లాన్ చేసే వాళ్ళైతే mostly try to go after 9 or 10, so that మనకి కొంచెం బాగుంటుంది. అండ్ మేము వెళ్ళే రూట్లో ఇలా సైక్లింగ్ చేసే వాళ్ళని కూడా చూసాము, లైక్ విత్ వన్ వీల్, కొంచెం బాగా అనిపించింది. అండ్ ఫైనలీ చార్మినార్ దగ్గరకు అయితే వచ్చేసాము. అండ్ లాస్ట్ టైం నేను చార్మినార్ విజిట్ చేసింది వచ్చేసి it was just few days after Independence Day. So అప్పుడు ఇది మొత్తం ఫ్లాగ్ థీమ్లో ఉన్నది లైటింగ్ అంతా. బట్ now మొత్తం బ్లూ ఉంది. సో నాకైతే ఆ లైటింగే చాలా బాగా అనిపించింది. ఇది కొంచెం ఫొటోస్ దిగడానికి కూడా అంత బాగా లేదు. సో కంప్లీట్ ఆ బ్లూనెస్ అనేది. అండ్ అక్కడ కూడా చార్మినార్ దగ్గర ఒక ఈవెంట్ ఏదో జరుగుతుంది, like something related to Muslim. So దానికోసం అని చెప్పి అక్కడున్న షాప్స్ అన్నీ కంప్లీట్ క్లోజ్ ఉన్నవి. అండ్ ఇంకా షాపింగ్ అయితే చేయడానికి కుదరలేదు. అండ్ మేమైతే చార్మినార్ దగ్గర చాయ్ తాగేసి మంచిగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో ఇలాగా మేము ఫ్యూ ప్లేసెస్ అనేవి కవర్ చేసాము హైదరాబాద్లో. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next vlog. Tata, bye bye.